ఈరోజు, రేపు 2 రోజులు మన డాక్యుమెంట్ రైటర్లు పెన్ డౌన్ చేస్తున్నారు. విషయం ఏమంటే, ఈ డాక్యుమెంట్ రైటర్ వ్యవస్థ కొన్ని సంవత్సరం, ఒక 30-40 సంవత్సరాల నుండి ఉంది ఇది. దీన్ని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏం చేస్తా ఉందంటే, కొత్త పద్ధతిగా ఏదో ప్రైమ్ 2 సాఫ్ట్వేర్ని తెస్తా ఉంది. ఇంతకుముందు డాక్యుమెంట్లు వచ్చి మనం రాసి, ప్రతి డాక్యుమెంట్ రాసి ప్రజలకు ఇచ్చి, వాళ్ళు చదువుకొని వాళ్ళు కరెక్ట్గా ఉందంటేనే మనం డాక్యుమెంట్ ఇస్తా ఉన్నాం. సబ్మిట్ చేసి వాళ్ళు డాక్యుమెంట్ రిటర్న్ చేస్తూ ఉంటుంది. ఈ ప్రభుత్వంలో చేస్తూ ఉండే ఈ డాక్యుమెంట్ వల్ల ప్రజలు ఆధార్ ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉండేది ఇంతకు ముందు అయితే. ఇప్పుడు వీళ్ళు ఈ సాఫ్ట్వేర్ వల్ల మనం ఇచ్చే ఆధార్తోనే వీళ్ళు చేస్తారంట. డాక్యుమెంట్స్ కూడా మనకు చూపిరంట. మా డాక్యుమెంట్ చూపించకుండా మనకి వాళ్ళు ఆన్లైన్లో ఇస్తున్నారంట. దానివల్ల ప్రజలకి చాలా ఇబ్బంది అవుతుంది. అది కాకుండా ఈ రైటర్లు మేము రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల మంది ఉన్నాము. వాళ్ళకంతా జీవనోపాధి కూడా కోల్పోతున్నాము. కాబట్టి దయచేసి మాకు ఈ పాత పద్ధతిని కొనసాగించి మా జీవనాధారం కోసం కాపాడాలి, కోల్పోకుండా.
ఇటీవల చాంద్ బాషా అనే అతను రైటర్ చనిపోయినాడు నిన్ననే.
ప్రైమ్ 2 సాఫ్ట్వేర్ను పరిచయం చేస్తున్నారు. ఇందువలన దస్తావేజ్ లేఖర్కి ఫిజికల్గా డాక్యుమెంట్ రాదు. ప్రభుత్వం వారు ఏం చెప్తున్నారంటే, పార్టీ ఈమెయిల్కి దస్తావేజ్ రెడీ చేసి మేమే ఈమెయిల్ సెండ్ చేస్తాము, వాళ్ళే పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకుని చెప్తున్నారు. ఆ విధంగా చేయడం వలన భవిష్యత్తులో లొసుగులు ఏర్పడి అనేక అక్రమాలకు జరిగే ఆస్కారం ఉంది. కాబట్టి ఈ సాఫ్ట్వేర్ని రద్దుపరిచి మామూలుగా యథావిధిగా రిజిస్ట్రేషన్ చేయవలసిందిగా పలమనేరు దస్తావేజ్ తరఫున మేము ఇటీవల పెన్ డౌన్ చేస్తున్నాము. కాబట్టి అందరూ ఇటీవల పార్టీలు కూడా ఈ రోజు రేపు మాకు సహకరించి సాఫ్ట్వేర్ రద్దు చేయడానికి సహకరించి కోరుతున్నాము.